హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ Lakshmi Venkateswara cut pieces అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి ఈ షాప్స్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే శ్రీ Lakshmi Venkateswara cut pieces నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. సో that మీరు ఆన్ టైంలో చూసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. వీళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. That courier facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ ఐటమ్ అయినా తీసుకోండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాము అన్నారు. ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Ladies choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాప్ అండి. ఈరోజు కొత్త ఐటమ్ వీడియోలో చూపిస్తున్నాం.
ఓకే, ఈరోజు ఏం షేర్ చేద్దామండి?
ధర్మవరం పట్టు చీరలు మేడం, pattu sarees.
ధర్మవరం పట్టు శారీ. Okay, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేయండి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ మేడం.
ఓకే
ఈ మ్యారేజ్కి ఫంక్షన్లకి బాగుంటాయి పట్టు చీరలు. మంచి ఆఫర్లో తీసుకొచ్చాం మనం.
ఓకే, ఇది పళ్ళు పాట అండి.
ఇది పళ్ళు పాటు మేడం. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది.
శారీ
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
చక్కగా ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డరు.
సన్న బుటీస్ వస్తాయి. శారీకి కట్టు చెంగు ఉండదు మేడం. శారీ మొత్తం బుట్టి వస్తుంది మేడం,
ఓకే, చక్కగా ఎక్కడ గ్యాప్ లేకుండా డిజైన్ వచ్చేసింది.
కంప్లీట్ వస్తుంది.
ఓకే, కలర్ కూడా అసలు ఎక్సలెంట్ కలర్ అండి. చక్కగా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రాణి పింక్ పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది.
రాణి పింక్ బార్డర్ మేడం.
ఇదంతా ఇక శారీ, ఇదంతా శారీ.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, ఎంతండి ప్రైస్?
ఇవి మార్కెట్లో 3000 అమ్ముతున్నారు మేడం. మనం కలర్స్ ఆఫర్లో తెప్పించాము. కలర్స్ మాత్రం లిమిటెడ్గా ఉంటుంది. రెండు చీరలు 3000 మేడం.
రెండు చీరలు 3000 పట్టు చీర.
రెండు చీరలు 3000. ఒక్క శారీ కావాలన్నా షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇస్తాం మేడం.
ఓకే
స్టాక్ మాత్రం limited stock madam. 1 or 2 డేస్లో మేము ఇవ్వగలం, తర్వాత ఇవ్వలేం మేడం. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేటు మేడం.
ఓకే, కొరియర్ చేస్తారండి?
చేస్తాం మేడం.
ఓకే, సింగిల్ శారీ అయినా.
సింగిల్ శారీ అయినా చేస్తాము, కాకపోతే 1 or 2 days మించి స్టాక్ ఉండదు మేడం. Limited stock.
Okay
కావాల్సిన వాళ్ళు త్వరగా రండి మేడం.
ఓకే,
ఇదిగోండి ఈ కలర్స్ మేడం, లిమిటెడ్ కలర్స్.
మంచి మంచి కలర్స్ అండి అసలు మనకి.
మీకు ఏ శారీ అయినా 3000 పైనే ఉంటుంది మేడం.
అవును, రెండు చీరలు 3000.
3000 ఇస్తున్నాం మేడం.
ఓకే,
షాప్కి వచ్చిన వాళ్ళకి ఒక్క శారీ అయినా ఇస్తాం మేడం.
ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్ కాబట్టి
వెడ్డింగ్ సీజన్కి బాగా వీలుగా ఉంటుంది రేటు.
ఓకే.
మనం స్పెషల్ ఆఫర్లో తెచ్చాం, కస్టమరైజేషన్ కూడా బాగుంటుంది మేడం.
నెక్స్ట్ అండి.
లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే
శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇంకా
మంచి డార్క్ మెజంతా పింక్ టైప్ లో వచ్చిందండి. ప్లేన్ వచ్చి బోర్డర్ అసలు ఎక్సలెంట్ ఉందండి ఈ శారీ.
రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
Blouse part madam, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
blouse. ఓకే
బ్లౌజ్ వర్క్ అని చెప్పండి వదినకి అర్థం.
బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే,
1500.
ఎంత పడుతుందండి ఈ శారీ?
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. 5 to 6 colours వస్తాయి. బండిల్ కావాలన్నా ఇస్తాం మ్యామ్. హోల్సేల్ వాళ్ళకి బండిల్స్ ఇస్తాం మేడం.
ఓకే, 1000కి 3 sarees.
1000కి 3 చీరలు ఇస్తున్నాం మేడం. 3 sarees ఇస్తున్నాం.
ఓకే
3 sarees తీసుకున్న వాళ్ళకి ఆన్లైన్ చేయగలం మేడం.
ఓకే, షాప్కి వస్తాయండి,
షాప్కి వచ్చినా 3 చీరలు తీసుకోవాలి మేడం.
తీసుకోవాలి.
రెడ్ కలర్ బార్డర్, ఇది మెజంతా, నావీ బ్లూ, రాణి కలర్, బ్లాక్ కూడా ఉంది మేడం. బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు.
బ్లాక్, అవును.
ఇలా బండిల్ వైజ్ హోల్సేల్ వాళ్ళకి మనం ఇవ్వగలం మేడం.
ఓకే, 1000కి 3 sarees అండి.
3 sarees ఇస్తున్నాం madam.
Okay,
Kota sarees madam.
Kota sarees.
Kota sarees digital prints madam.
Okay, digital print అంతేనా?
కోటాలో digital print.
Okay,
All over sari ఇలా వస్తుంది మేడం. షార్ట్ పళ్ళు ఇస్తాడు మేడం.
షార్ట్ పళ్ళు చక్కగా సిల్వర్ అండి మొత్తం.
Silver border,
okay,
buta కూడా మీకు మీనా బుటా స్టైల్లో ఇచ్చాడు మేడం. బ్లౌజ్ పార్ట్ మాత్రం ప్లెయిన్ ఉంటుంది మేడం.
ప్లేను, హ్యాండ్స్కి border.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మేడం. బాగా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్లో కూడా కట్టుకోవచ్చు, ఫంక్షన్స్ కూడా బాగుంటాయి మేడం. ఈ శారీ మీకు 500కి ఇస్తాం madam.
500.
500 only.
Okay,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి madam.
Colours. Courier facility ఉందండి, యూజ్ చేసుకోండి.
Light grey colour చేస్తాం మేడం.
ఇది చక్కగా గ్రే కలర్ అండి. ఇది Lux green type, light lemon yellow లాగా వచ్చిందండి.
yellow, ఇది డార్క్ కలర్ మేడం, యాష్ కలర్.
అవును, ఏ శారీ అయినా 500 only, 500.
500 only madam.
Okay
జార్జెట్లో silver buta madam.
Okay, జార్జెట్ sarees అండి.
జార్జెట్ శారీస్లో సిల్వర్ బుట్ట అంటారు.
ఓకే,
ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది మేడం.
ఇదంతా పళ్ళు. ఓకే
పళ్ళుకి టాజల్స్ ఉంటాయి. పళ్ళు రిచ్ పళ్ళు, సిల్వర్ బార్డర్ ఇలా వస్తుంది madam.
Okay,
Sari all over వస్తుంది మేడం, బుట్ట కంప్లీట్ బుట్ట వస్తుంది, కట్చింగ్ ఏ ఉండదు మేడం. ఇది blouse part madam.
Blouse.
Blouse కూడా పెద్దది ఇస్తాడు మేడం, 1 మీటర్ దాకా ఇస్తాడు.
అవును, మొత్తం డిజైన్ వచ్చేసిందండి.
కంప్లీట్ డిజైన్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి madam. Violet colour, pink colour, red colour, royal blue, గాజు వన్నె కలర్ మేడం.
ఎంత పడుతుందండి?
ఇది శారీ మన ladies choice ప్రేక్షకుల కోసం 850 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
850.
850 only.
Okay, మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. Courier కూడా ఉంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి. కలెక్షన్ అండి.
Summer cotton sarees madam.
Okay,
పంపించింది.
ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, అసలు excellent piece.
పళ్ళు ఇలా వస్తుంది madam.
Okay, only sari without blouse.
Only sari madam, only sari without blouse, pure cotton అండి మేడం.
ఓకే, ఎంత పడుతుంది?
4 చీరలు 900 మేడం.
4 చీరలు 900, 4 sarees 900.
Wholesale 4 sarees 900. అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేటు పెడుతున్నాం మేడం.
ఓకే,
Courier అయినా షాప్కి వచ్చినా 4 చీరలు తీసుకోవాలి madam, 900 without blouse madam, pure cotton sari.
without blouse. Okay, చక్కగా ఇవన్నీ వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్స్ అండి. మంచి మంచి కలర్స్ అండి. చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. రండి షాప్కి మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. నియర్ బై ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు.
20 పీసులు క్యాటలాగ్ మేడం. అమ్ముకునే వాళ్ళకి క్యాటలాగ్ ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే
పీస్లో with blouse madam,
okay, cotton sarees with blouse.
with blouse, Janam branded item madam.
Okay, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేసుకోండి. Courier ఉందండి, నియర్ బై ఉంటే తప్పకుండా షాప్ కి విజిట్ చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చక్కగా ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు పాటు మేడం. ఇది శారీ అంతా ఓవరాల్ ఇలా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ ఇలా సపరేట్గా వస్తుంది మేడం.
సపరేట్.
ఎంత పడుతుందండి ఈ cotton sari?
Pure cotton 300 madam, only 300.
300 only,
Jacket సపరేట్గా వస్తుంది. Janam company branded item madam.
300 rupees అండి సింగిల్ శారీ.
మీకు ఎన్ని sarees కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
ఇలా బండిల్ బండిల్స్ కావాలన్నా ఇస్తాం మేడం. దీంట్లో క్యాట్లాగ్ పీసెస్ ఇలా వస్తాయి మేడం.
క్యాటలాగ్ ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ 300 రూపీస్ అండి. మొత్తం క్యాటలాగ్ పీసెస్ అనమాట. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఖచ్చితంగా షాపింగ్ చేసుకుంటారు కదా, యూజ్ అవుతుంది.
ఇలా స్మాల్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, ఓవరాల్ కలెక్షన్ అండి. ఇంకా మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
Leena batik print sarees madam, cotton
Batik print cotton. Okay,
అన్నయ్య వెళ్ళారా వదినా?
మొత్తం ఇది బాతిక్ ప్రింట్. ఓకే, చక్కగా ఇది వచ్చేసరికి పళ్ళు పట్టండి,
పళ్ళు పాటు మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం మంచి కలర్ కాంబినేషన్ అండి. అసలు
ఇది బ్లౌజ్ ఇది madam, separate బ్లౌజ్, చక్కగా స్మాల్ ప్రింట్తో కలంకారీ ప్రింట్ స్టైల్లో ఇచ్చాడు మేడం.
blouse separate super ఉంది అసలు. ఓకే, ఎంత పడుతుందండి?
375 రూపాయలు మేడం, 375.
375. ఓకే
షాప్కి వచ్చిన వాళ్ళకి ఒకటైనా ఇస్తాం మేడం. ఆన్లైన్లో 2 sarees తీసుకోవాలి, 750 రూపీస్.
ఓకే,
ఈ colour collection madam,
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. మంచి మంచి కలర్స్ డిజైన్స్ అండి, చూసుకోండి. రండి షాప్కి, రాకపోతే మాత్రం ఖచ్చితంగా Courier ఫెసిలిటీ ఇస్తున్నారు కాబట్టి యూజ్ చేసుకోండి. ఇది చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్తో మంచి డిజైన్ అండి.
multi colour combination, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. పెద్ద పన్నా మేడం, పన్నా కూడా పెద్దది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే
375 రూపీస్కి cotton saree, Leena batik sarees madam.
Okay, ఇవి వచ్చేసరికి కూడా అనదర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇంకా ఉన్నాయి కలర్స్, మీరు వస్తే వీడియోలో ప్రతి ఒక్క శారీ చూపించలేం కాబట్టి సమ్ కలర్సే షేర్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
Laser georgette saree madam,
Okay,
pure laser georgette, fresh చీరలు మేడం, పెట్టుబడులకి బాగుంటాయి మ్యారేజ్ సీజన్కి.
బ్లౌజ్
ఇది blouse part madam. Saree overall ఈ డిజైన్ వస్తుంది మేడం.
మంచి కలర్ అండి, చక్కగా నావీ బ్లూ మీద ప్రింట్ వచ్చింది, జార్జెట్.
ఇది పళ్ళు పార్ట్,
ఓకే, ఇక ఇవన్నీ కలర్ combinations.
Colour combinations madam.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
రెండు sarees 550 రూపాయలు మేడం.
రెండు చీరలు 550.
550. మ్యారేజ్ సీజన్కి బాగా ఉపయోగపడతాయి మేడం. పెట్టుబడులకి మేము 50 చీరలు 100 చీరలు కావాలంటే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే, ఎన్నైనా ఇస్తారు చక్కగా బల్క్గా.
ఇస్తాం మేడం.
2 sarees.
హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి కూడా వీలుగా ఉంటుంది. రేటు 275 రూపీస్ పడుతుంది. రెండు శారీస్ మినిమం తీసుకోవాలి మేడం.
ఓకే,
వస్తాయి మేడం. చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్, బాతిక్ ప్రింట్స్ అన్ని రకాలు వస్తాయి మేడం.
చక్కగా లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. Courier కూడా ఇస్తారు చక్కగా.
ఫ్యాన్సీ కలర్స్. Courier కూడా 2 sarees మినిమం అయితే ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
ప్యూర్ కాటన్లో కొత్త item madam.
Okay
Kavitha cotton madam.
Okay, మంచి ఆరెంజ్ షేడ్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇది పళ్ళు పాటు మేడం.
పళ్ళు పార్ట్. ఓకే,
ఇది బ్లౌజ్ అండి.
ఇదంతా శారీ. ఇది వచ్చేసరికి చక్కగా మనకి సపరేట్ బ్లౌజ్,
బ్లౌజ్ దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ కూడా ఉంటాయి మేడం.
క్యాటలాగ్ పీసెస్ అండి ఇవి కూడా మనకి. శారీ ప్రైస్ అండి
మల్మల్ కాటన్ అంటారు మేడం. ఇది మార్కెట్లో 550 అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో హోల్సేల్ రేటు 400 మేడం.
400.
400.
ఓకే, ఈ కలర్ కూడా బాగుంది.
మలాయ్ కాటన్ అంటారు madam.
Malai cotton.
Malai cotton 400 only.
Okay
అమ్ముకునే వాళ్ళకి కూడా రేటు వీలుగా ఉండాలని ఈ రేటు పెట్టాం మేడం.
ఓకే,
క్లాత్ చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది మేడం.
చక్కగా బ్లౌజ్ కూడా సపరేట్ బాగుంది.
సపరేట్గా వస్తుంది.
400.
400 ఓన్లీ.